హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channelలో మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చా ఫ్రెండ్స్. చాలా మంచి ఐటము, మీలో ఎంతమందికి తెలుసో తెలీదు. ఇది మాత్రం చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఏంటిదో తెలుసా ఫ్రెండ్స్? అర్థమైపోయిందా మీకు? పనస గింజలు. పనస గింజలు తెలుసు కండి, పనసకాయ ఉంటుంది కండి. ఆ పనసకాయకి మన గింజలు తీస్తామే, పనసకాయ గింజలు. ఇదిగోండి ఇక్కడ జీడీలు, పనస జీడీలు ఉంటాయి చూసారా? ఆ జీడీలతో కర్రీ చేయబోతున్నానండి. మీలో ఎంతమంది తెలుసో తెలియదో తెలియదు కానీ చాలా బాగుంటుందండి. ఈ జీడీలతో కర్రీ చేస్తే సూపర్గా ఉంటుందండి. దీంతో అచ్చం మటన్ వండుకున్నట్టు ఉంటుందండి. మటన్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఈ జీడీలతో. మొన్న మేము పనసకాయ తెచ్చామండి. పనసకాయ తెస్తే దానికి జీడీలు తీసామండి. ఆ పనసకాయ లోపల ఇలా ఉంటుందండి కాయ. ఈ కాయ తీసామండి. ఈ కాయతో నేను కర్రీ చేయబోతున్నా. దాన్ని చేసే విధానం ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. చేస్తూ చూపిస్తా, ఒకేసారి చూపించను కానీ చేస్తూ చూపిస్తా. చూడండి, చాలా బాగుంటుందండి పనసల గింజల కర్రీ, భలే ఉంటుందండి, సూపర్ మటన్ లాగా ఉంటుంది. మీలో ఎంతమంది తెలుసో. ఇది కర్రీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్ వీడియోలు చూడండి. చూసి మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంటుంది ఈ పనస గింజల కర్రీ, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవ్వండి, ఫస్ట్ పనస గింజలు నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. కొంచెం అయిని ఈ కొంచెం కర్రీ చేసి చూపిస్తే ఈ కప్పుతో ఒక కప్పు, ఆ కప్పుని ఇట్లా కుక్కర్లో పోసి వాటర్ పోసి విజిల్ పెట్టాలండి. కుక్కర్లోకి ఒక కప్పు నీళ్ళు పోసుకొని విజిల్ పెట్టాలి. చూపిస్తా విజిల్ పెట్టే విధానం. చూడండి, ఇట్లా వాటర్ పోసుకోవాలి. ఇట్లా వాటర్ పోసుకొని కప్పు తీసుకున్నాం కదా, కప్పున్నర వాటర్ పోసుకొని ఇది బాగా ఉడకనివ్వాలండి. విజిల్ పెట్టాలి. విజిల్ 3 విజిల్ వచ్చేదాకా బాగా ఉండాలండి. పొయ్యి మీద కుక్కర్లో పెట్టుకొని విజిల్ రావాలండి. ఇది ఉడకబెట్టుకోవాలి. ఈ మన బంగాళదుంపలు ఇట్లా ఉడకబెట్టుకుంటాం కదా, అట్లాగే బంగాళదుంపలాగా ఉడకబెట్టుకోవాలి. 3 విజిల్ వచ్చినాక 3 విజిల్ పెడదామండి. హాయ్ అండి, ఇప్పుడు చూడండి మనం తాలింపు పెట్టుకున్నామండి. దానికి ఇందాక ఉడకబెట్టుకొని ఉడకబెట్టుకుందాం అనుకున్నాం కదా, అవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఇదిగోండి తాలింపు పెట్టుకున్నామండి. బాండి పెట్టుకొని 2 గంటలు ఆయిల్ పోసుకోవాలండి. బాండి పెట్టుకొని వేడెక్కాక గ్యాస్ కొట్టుకొని 2 గంటలు ఆయిల్. ఇదిగోండి ఈ గంటతో 2 గంటల ఆయిల్ పట్టిద్దండి. 2 గంటల ఆయిల్. ఇదిగోండి 2 గంటలు, ఈ గంటతో 2 గంటల ఆయిల్. మీరు కొంచెం టమాటాలు ఎక్కువైతే ఇంకొక గంట ఆయిల్ పోసుకోండి, తక్కువైతే 2 గంటల ఆయిల్ అండి. నేను పావు కిలో టమాటాలకి 2 గంటల ఆయిల్ తీసుకున్నానండి. ఓకేనా? ఈ ఆయిల్ కొంచెం వేడెక్కుతుందండి. వేడెక్కాక మనం ఇదిగోండి చూడండి, దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏందో. టమాటాలు పావు కిలో, పచ్చిమిరకాయలు వచ్చేసి 3 పచ్చిమిరకాయలు అండి, పొడుగ్గా కోసుకున్న సన్నగా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు 2 ఉల్లిగడ్డలు, 3 పచ్చిమిరకాయలు, పావు కిలో టమాటాలు. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ కాగాక ఉల్లిపాయలు వేసుకున్నామండి. ఉల్లిపాయలు ఆయిల్ కాగాక కొంచెం ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు కూడా వేసాముగా మనం. ఈ ఉల్లిపాయలు కూడా వేసాక కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం ఉల్లిపాయలు కూడా మగ్గనిద్దాం. చూడండి, ఉల్లిపాయలు కూడా మనకి కొంచెం కలర్ చేంజ్ అయింది కానీ ఇప్పుడు కరివేపాకు అండి. కరివేపాకు ఉంటే కొంచెం కరివేపాకు వేసుకోండి ఎవరైనా. కరివేపాకు ఉంటే కొంచెం కరివేపాకు. చూడండి, చక్క మనకు ఉల్లిపాయలు కరివేపాకు కూడా కలర్ కొంచెం చేంజ్ అయినాయి కానీ మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి మనం. టమాటాలు పచ్చిమిరకాయలు రెండు కలిపి వేసుకోవచ్చండి, ఏం కాదు. అవి కూడా వేసి ఇట్లా కలపాలండి. అవి కూడా వేసి టమాటాలు పచ్చిమిరకాయలు కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత ఉప్పు అండి. ఇదిగోండి, తగినంత ఉప్పు, ఒక స్పూన్ అన్నర ఉప్పు అండి. పావు స్పూను పసుపు, ఇదిగోండి పసుపు పావు స్పూను వేసి ఇవి టమాటాలు కూడా బాగా కలిపి కొంచెం మగ్గనిద్దామండి. టమాటాలు కూడా మగ్గిపోవాలి. చూడండి, ఇదిగోండి టమాటాలు చక్కగా మనకు మగ్గిపోయినాయిగా. ఇప్పుడు ఒక అల్లం పేస్ట్ అండి, ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్, ఒక స్పూన్ అండి అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకొని చక్కగా ఇది కూడా కలిపేసుకోవాలి. ఇది కలిసిపోయే లోపల కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర కొంచెం, గరానా మసాలా అండి, ఒక అర స్పూను గరానా మసాలా, ధనియాల పొడి చిటికుడు ధనియాల పొడి, చిటికెడేనండి ధనియాల పొడి వేసుకునేది. కొంచెం అన్నీ కొంచెం కొంచెం ఒక అర స్పూన్ అర స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఇవి పచ్చి వాసన పోయేటట్టు కొంచెంసేపు మగ్గించుకుందాం. టమాటాలు కూడా వేస్తే మొత్తం మగ్గిపోయినాయండి. చక్కగా కర్రీ కూడా అయిపోవచ్చింది. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం చూపిస్తానండి. ఇదిగోండి, జీడీలు ఉడకబెట్టుకున్నాం కదా ఇందాక, జీడీలు ఉడకబెట్టిన దీని పొట్టు తీయాలండి. ఇదిగోండి, ఇట్లా పొట్టు తీసేయాలి. ఇదిగోండి చూపిస్తా చూడండి. ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఉడకబెట్టినాక ఇలా పొట్టు వస్తుందండి దీనికి, జీడీలకి ఇలా పొట్టు వస్తుంది. మొత్తం పొట్టు తీసేసుకొని ఇలా దబ్బలు మనకు జీడిపప్పుకు దెబ్బ ఉంటుంది, అట్లా దెబ్బలన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా చాకు పెట్టి కట్ చేసుకోవాలి. నేను అన్ని పొట్టు తీసాక కట్ చేస్తాను. చూడండి, చక్కగా మనకు మగ్గిపోయిందండి. ఇంక ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం వచ్చేసి స్పూనున్నర కారం అండి. ఇదిగోండి, ఈ స్పూనుతో స్పూనున్నర కారం. కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసేసి కొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం ఎంతో ఒక గలాసు, చిన్న గలాసుతో ఒక గలాసు వాటర్ పోద్దాం. చూడండి, ఇదిగోండి ఒక గ్లాసు వాటర్, ఇదిగోండి ఒక గ్లాసు వాటర్. ఈ వాటర్ ఇవన్నీ కొంచెం ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం. చూడండి, చక్కగా మనకి కర్రీ అయిపోయిందండి. ఆయిల్ కూడా మనకి పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం అవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కండి. పొట్టు కూడా తీసాముగా, చూపించానండి ఇందాక పొట్టు తీసాము. ఇదిగోండి పొట్టు తీసాము. జీడీలు ఇట్లా పొట్టు తీసేసుకోవాలండి. ఇట్లా పోవాలి. చూడండి, మొత్తం వేసేసుకొని దించేసుకోవడమేనండి. ఉడకబెట్టుకున్నాం కదా, పెద్ద గుడికే పని లేదండి. ఇవి ఉప్పు సరిపోయిందో చూసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం మనం అండి. చక్కగా జీడీలు మన పనసకాయ విత్తనాలు కర్రీ అయిపోయిందండి. బాగా సూపర్ ఉందండి నిజంగా. ఉప్పు కూడా మనకి కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఒక 2 నిమిషాలు చూడండి, చక్కగా మన కర్రీ కూడా అయిపోయిందండి. ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసిందండి. ఆయిల్ కూడా మన పక్క. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. చూడండి, కర్రీ కూడా అయిపోయింది. మన బౌల్లో తీసేసుకున్నామండి. ఇదిగోండి, ఈ లోపల మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇదిగోండి కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అయిపోయిందండి. చూడండి, అంత ఈజీగా తొందరగా రెడీ అయిపోయి పనసకాయ గింజలు, పనస విత్తనాలండి, లోన ఉంటుంది పనసకాయ గింజలు కర్రీ అయిపోయింది. పనసకాయ చూడండి గింజ, ఇదిగోండి పనసకాయతో కర్రీ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం మనం. అయిపోయిందండి. గ్యాస్ కట్టేసేసి దించేసుకునండి. ఈ కర్రీ కానీ మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోమాకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ పనసకాయ విత్తనాల కర్రీ, పనస విత్తనాల కర్రీ ఫ్రెండ్స్. పనసకాయలో లోపల విత్తనం ఉంటుంది, జీడి ఉంటుంది. ఆ జీడి కర్రీ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది కర్రీ, సూపర్ కాంబినేషను. చూడండి, చక్కగా అయిపోయింది మన కర్రీ అయిపోయింది. దించేసుకుందామండి. Bye friends.